అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మీ పర్సన్ యాక్చువల్గా ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ మీరు వాళ్ళు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది చెక్ చేద్దాము. Okay, so their actual feelings versus ఇంకా మీరు అనుకుంటున్నది ఏంటి అనేది ఈ రీడింగ్ అనమాట. So let's get started. So మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీరు అనుకుంటుందే జరుగుతుందా లేకపోతే వాళ్ళ ఫీలింగ్స్ నిజంగా వేరే ఉందా అన్నది తెలుస్తుంది అనమాట. So let's get started. Universe please give reading for my collective. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతేనే ఇది మీ రీడింగ్ అని చెప్పేసి మీనింగ్. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఇంట్రొడక్షన్ అయిపోయింది, ఇంకా రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో రీడింగ్లో ఫస్ట్ ఏంటి అని అంటే మీరు ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అన్నది చెక్ చేద్దాము. ఓకే, సో మీరు ఎలా అనుకుంటున్నారు ఈ పర్సన్ మీ గురించి ఫీల్ అవుతారని చెప్పేసి. I hope మీకు అది అర్థమైంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్స్ ఇంగ్లీష్లో చెప్పడం ఈజీగా ఉంది, బట్ తెలుగులో చెప్పడానికి కొంచెం కష్టం అవుతుంది అనమాట. సో ఇది మీరు అనుకుంటున్న ఫీలింగ్స్, వాళ్ళు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారని చెప్పేసి. నెక్స్ట్ వాళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ అనేది మనం చూద్దాము. Okay, so let's see. Universe please give reading for my collective. So ఇది మీరు మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అని అనుకున్నదనమాట. Okay, how my collective thinks their person is feeling towards them versus how they are actually feeling. So so ఇది వచ్చేసి మీరు అనుకుంటుంది. సో మీకు ఇక్కడే అర్థమైపోతుంది ఇది మీ రీడింగా కాదా అని చెప్పేసి. ఇది మీకు ఇది మీకు కనుక రెజొనేట్ అవుతుంది, మీరు మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు అని అనుకుంటున్నారు అని అంటే ఇది మీ రీడింగ్ అనమాట. ఓకే, మీకు అక్కడే క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకు పేజ్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది, Ace of Cups, two more universe, <clears throat> Strength, one more, The High Priestess, one more, Nine of Pentacles, bottom of the deck వచ్చేసి Knight of Cups. Okay, definitely ఇక్కడ మీదేంటి అని అంటే ఫీలింగ్, ఈ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతారా అని అనుకుంటున్నారు అని అంటే నైట్ ఆఫ్ కప్స్ అండ్ ఇంకా ఏస్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్కి మీకు మీ మీద చాలా చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది, ఎమోషన్స్ అన్నీ ఉన్నాయి అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ అదొకటే కాకుండా ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా స్ట్రెంగ్త్ కార్డ్ చూపిస్తుంది అంటే ఫర్ షూర్ ఈవెన్ దో అంత ఇష్టం ఉన్నప్పటికీ, ఇంత లవ్ ఉన్నప్పటికీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి ముందుకు రావట్లేదు. ఇక్కడ చూడండి knight of nine of wands కూడా ఉంది మనకి, నైట్ ఆఫ్ కప్స్ ఇంకా నైన్ ఆఫ్ వాన్స్. అంటే ఈ నైన్ ఆఫ్ వాన్స్ వచ్చేసి ఏంటి అని అంటే మీ ప్రకారంగా ఈ పర్సన్ ఈ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా, మెసేజ్ చేయకుండా, లేకపోతే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వకుండా బ్లాక్ అన్నది పెడుతున్నారు, దానికి ఏదో రీజన్ ఉంది అని చెప్పేసి మీరు అనుకోవడం అనమాట. అంటే వాళ్ళు ముందుకు రావట్లేదు అని అంటే సంథింగ్ ఏదో ఉంది అని చెప్పేసి మీరు అనుకోవడం. సో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండడానికి కావాలని చెప్పేసి మిమ్మల్ని బ్లాక్లో పెట్టడము, వాళ్ళ హార్ట్ని క్లోజ్డ్ ఆఫ్ చేసి పెట్టేసుకోవడము, అండ్ స్ట్రెంగ్త్తో ఏదో సఫర్ చేస్తున్నారు ఈ పర్సన్, చాలా చాలా ట్రై చేస్తున్నారు మీ సైడ్ రాకూడదు అని చెప్పేసి, ఈ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకూడదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఇక్కడ. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు లైక్ you know ఇప్పుడు మీ మీ సైడ్ రావాలి అని అంటే అది ఏదైతే ఆబ్స్టికల్ ఉందో అది రిమూవ్ అవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే ఇక్కడ స్పెసిఫిక్గా ఈ పర్సన్కి మీ మీద ఇష్టం చాలా ఉన్నప్పటికీను వీళ్ళు మీ సైడ్ రాకుండా ఉండడానికి రీజన్ వచ్చేసి వాళ్ళ egoistic character characteristics, like you know వాళ్ళ కొంచెము కంట్రోలింగ్ నేచర్, వాళ్ళే డామినేటింగ్గా ఉండాలి అని చెప్పేసి అనుకోవడము, లైక్ ఈజీ గోయింగ్ కాదు, యాంగర్ ఇష్యూస్ ఇదంతా ఉంది అని చెప్పేసి అందుకే వాళ్ళకి ఇష్టం ఉన్నా సరే ఓపెన్ అప్ అవ్వట్లేదు అని అనుకుంటున్నారు అని చెప్పేసి మీదనమాట. ఓకే, సో డెఫినెట్లీ మీ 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 పరంగా ఈ పర్సన్కి మీ మీద చాలా చాలా ఇష్టం ఉంది, మీకు ప్రేమ ఉంది, కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నట్టు ఇక్కడ చూపిస్తుంది. అది అదొకటే కాదు, ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే the high priestess వచ్చేసి ఏం చూపిస్తుందంటే ఈ పర్సన్ మీకు ఏదో సీక్రెట్ అయితే దాచిపెట్టడం, మీ నుంచి ఏదో మీతో చెప్పట్లేదు, సైలెంట్గా ఉన్నారు, చాలా మిస్టీరియస్గా బిహేవ్ చేస్తున్నారు, చెప్పాలనుకున్నా వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు, ఈదర్ మీరు వాళ్ళ గురించి తప్పుగా అనుకుంటారేమో ఏమైనా చెప్తే అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. సో డెఫినెట్లీ ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి రీడింగ్లో ఈ హై ప్రీస్టెస్తో మీ పర్సన్ మీ నుంచి ఏదో దాచిపెడుతున్నారు, సంథింగ్ ఏదో హిడెన్ ఉంది ఈ కనెక్షన్కి సంబంధించి, లేకపోతే వాళ్ళ లైఫ్కి సంబంధించి అని చెప్పేసి కూడా మీరు ఆలోచిస్తున్నట్టు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో సంథింగ్ is hidden అన్నది కూడా మీకు అనిపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఏంటి అని అంటే కొంతమందికి లైక్ you know ఈ పర్సన్ మేబీ మనీకి రిలేటెడ్కి సంబంధించో, లేకపోతే వాళ్ళు ప్ర ప్రౌడ్గా ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి, టూ మచ్ సింగిల్గా ఉండి లైఫ్ని ఎంజాయ్ చేయాలి, వాళ్ళ కమిట్మెంట్లో ఉండాలి, లేకపోతే లైక్ you know settle అయిపోవాలి లైఫ్లో అని అంటే ఇష్టం లేదు, ఫ్రీడమ్కి వాల్యూ ఇచ్చే పర్సన్, లైక్ you know అంతగా ఎమోషన్స్కి వచ్చేసరికి రెస్పాన్సిబిలిటీ తీసుకోరు అని చెప్పేసి అన్నట్లుగా మీది చూపిస్తుంది అనమాట. అండ్ ఇంకొంతమందికి అదొకటే కాకుండా ఈ పర్సన్ మనీకి రిలేటెడ్గా చాలా చాలా ట్రై చేయడము, మనీ ఇష్యూస్ వల్ల మీ దగ్గరకు రావట్లేదు, మీతో మాట్లాడట్లేదు, వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేదు అన్నది కూడా చూపిస్తుంది. అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఏంటి అని అంటే కొన్ని కొన్నిసార్లు మీకు డౌట్ వస్తూ ఉండొచ్చు ఈ పర్సన్కి సంబంధించి, ఇది మేనిఫెస్టేషన్కి సంబంధించి. సో వీళ్ళు మిమ్మల్ని హోల్డ్ చేయాలి, మీ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని చెప్పేసి మిమ్మల్ని ఏదైనా మేనిఫెస్ట్ చేస్తున్నారా, వాళ్ళ లైఫ్లో ఉండాలని చెప్పేసి లైక్ you know మిమ్మల్ని బయటికి వెళ్ళనివ్వకుండా, అంటే మూవ్ ఆన్ అవ్వనీయకుండా ట్రై చేస్తున్నారు అన్నది కూడా మీకు డౌట్ వస్తూ ఉండొచ్చు ఈ పర్సన్కి సంబంధించి. సో మీరు ఇలా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, సో ఏస్ ఆఫ్ కప్స్తో, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళు మేనిఫెస్ట్ చాలా లవ్ ఉంది మీ ప్ర మీ ప్రకారంగా ఈ పర్సన్లో మీరు అది ఇష్టం చూస్తున్నారు, కానీ వీళ్ళు ఏదో దాచిపెట్టడము, ఏదో స్ట్రెంగ్త్, ధైర్యం సరిపోకపోవడము, some sort of hard work ఉంది కాబట్టి వీళ్ళు దాని నుంచి లిబరేట్ అయ్యేంత వరకు, ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేంత వరకు మీ దగ్గరికి రారు, మీతో ఓపెన్ అప్ అవ్వరు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇది మీరు అనుకుంటుంది వాళ్ళ ప్రకారంగా, లైక్ you know వాళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారు మీకు సంబంధించి, ఈ కనెక్షన్కి సంబంధించి అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు కనుక ఇది మీతో రెజొనేట్ అయ్యింది, ఓకే, మీ మీ సిచ్యువేషన్ మీరు ఇలానే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్కి సంబంధించి అని అంటే, నెక్స్ట్ వాళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. అసలు వాళ్ళు యాక్చువల్గా ఎలా ఫీల్ అవుతున్నారు, ఇది మన మైండ్లో మనము అనుకున్నదనమాట. సో ఓ ఇది జరుగుతుంది ఇక్కడ, ఈ పర్సన్ ఇలా ఫీల్ అవుతున్నారు నా గురించి. మనకు అర్థ మనం చాలామంది ఫెమినిన్ ఎనర్జీస్, నేను ఇక్కడ నేను ఫీమేల్ అండ్ మేల్ అని చెప్పను, ఎనర్జీస్ వైజ్గా ఫెమినిన్ ఎనర్జీస్లో ఏంటి అని అంటే ఓవర్గా అజ్యూమ్ చేసేసుకోవడం అనమాట. అంటే వాళ్ళు పెయిన్ ఉంది అని చెప్పారో చెప్పలేదో అది సెకండరీ థింగ్, కానీ ఫెమినిన్ ఎనర్జీస్ ఎలా అంటే అజ్యూమ్ చేసేసుకుంటారు, ఓ వీళ్ళు చాలా పెయిన్లో ఉన్నారు, ఓ వాళ్ళకి చాలా ఇది ఉంది కానీ నాకు చెప్పట్లేదు అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో, నో అఫెన్స్ బట్ నేను ఇక్కడ ఆనెస్ట్గా చెప్తాను, చాలా సినారియోస్ చూశాను నేను, నేను రీడింగ్స్ చేసినప్పటి నుంచి ఎన్నో రీడింగ్స్ చెక్ చేశాను, అందుకనే చెప్తున్నాను. ఫెమినిన్ ఎనర్జీస్కి వచ్చేసరికి వాళ్ళు బ్లైండ్ అయిపోవడం, లవ్లో గివింగ్ ఎనర్జీలో చాలా too much like you know close అయిపోయి చూడలేకపోవడం అనమాట. అంటే వాళ్ళ యాక్చువల్లీ అక్కడ వాళ్ళ ప్రేమ వాళ్ళని ఆపడం లాంటిది చూడనివ్వంది చేస్తుందన్నమాట. సో ఇక్కడ మీరు మీ పర్సన్కి సంబంధించి ఇవాళ చూస్తున్న వాళ్ళు స్పెసిఫిక్గా రీడింగ్లో ఇలాంటి ఫీలింగ్స్ అయితే ఉంది, ఓ వాళ్ళు ఏదో ఉంది కాబట్టి వాళ్ళని ఏదో ఆపుతుంది కాబట్టి ముందుకు రావట్లేదు అని చెప్పేసి మీరు అనుకోవడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. యూజువల్గా నేను సైన్స్ చెప్పను, బట్ ఇక్కడ మీ సైన్స్ వచ్చేసి ఏం చూపిస్తుంది అంటే ఎవరైతే చూస్తున్నారో మోస్ట్లీ ఉండొచ్చు, ఉండకపోయినా పర్లేదు, ఉండాలని కంపల్సరీ ఏం లేదు. కానీ ఇక్కడ వస్తున్న సైన్స్ వచ్చేసి క్యాన్సర్, పైసిస్ చూపిస్తుంది, అంటే మీన రాశి, కర్కాటక రాశి సైన్స్ చూపిస్తుంది. ఇంకా వర్గో కన్యా రాశి, లియో సింహ రాశి అండ్ క్యాప్రికాన్ మకర రాశి. ఈ సైన్స్ మీలో ఉండిండొచ్చు. ఓకే, చూసారా, లైక్ సైన్స్లో కూడా మీరు గివింగ్ నేచర్ ఉన్నది చూపిస్తుంది అనమాట. బాగా జనరస్ అంటే మొత్తం మీరు ఎంటీ అయ్యేంత వరకు ఇస్తానే ఉండడం. ఈ కప్ ఇప్పుడు ఓవర్ఫ్లో అవుతుందా, ఏస్ ఆఫ్ కప్స్ కంప్లీట్ అయిపోవడం అన్నదాన్ని ఎంటీ అంటారు అనమాట. సో ఇక్కడ మీరు ఈ పర్సన్కి సంబంధించి ఇలా ఫీల్ అవుతున్నారు. సో ఇది మీరు అనుకుంటుంది వాళ్ళ గురించి. ఇప్పుడు వాళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ ఏమో చూద్దాము. మరి మీరు అనుకుంటున్న దానికి మ్యాచ్ అవుతుందా లేకపోతే వేరే ఉంటుందా మీకు తెలుస్తుంది. మీకు కూడా ఇది ఒక క్లారిటీ అనమాట. ఇక్కడ ఓకే మీరు అనుకుంటుంది కరెక్టే, సో నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం జరుగుతుందో మీకు కూడా అర్థమైపోతుంది. ఓకే, సో వాళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ చూద్దాము. సో I believe ఇక్కడ చూసారని అనుకుంటున్నాను, ఎందుకంటే I know చాలామంది స్కిప్ చేసేసి డైరెక్ట్లీ ఇక్కడికి వచ్చేస్తారు. మీరు ఇక్కడికి రావాలి అంటే ఫస్ట్ ఇక్కడ చూడాలి, అక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు సగం. చాలామంది రీడింగ్ స్టార్టింగ్లో నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారని చూడరు, చూడకముందు డైరెక్ట్గా లైక్ ఎండ్కి వచ్చేసి కన్ఫ్యూజ్ అయిపోయి ఇది జరగలేదు, ఇది కాదు మ్యా వచ్చింది రీడింగ్లో అని చెప్పేసి అనుకుంటారు. బట్ అది కాదు, మీరు కంప్లీట్లీ చూస్తేనే మీకు స్టార్టింగ్ నుంచి నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాను తెలిస్తేనే మీకు ఎండ్ కూడా అర్థమవుతుంది, లేకపోతే అది కన్ఫ్యూజన్గా ఉంటుంది, రైట్? సో I hope మీరు ఇది చూసారని అనుకుంటున్నాను. ఇక్కడ మీది రెజొనేట్ అవుతుంది, మీరు కంప్లీట్లీ ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇది మీ స్టోరీ ఎయిటీ పర్సెంట్ వరకు రెజొనేట్ అయ్యింది అని అంటే ఇప్పుడు ఇది మీకు లైక్ you know ఇక్కడ చెక్ చేయొచ్చు అనమాట మీరు. Universe, please show me what are the actual feelings of my collective's person, the collective, collect the person on my collective's mind. What are the actual feelings of the my collective's person, the person on my collective's mind. So వాళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ వచ్చేసి first Wheel of Fortune, Four of Wands, Queen of Wands, Five of Cups, one more universe, ఇది చెప్పిన వెంటనే చాలామంది అనుకుంటారు ఇప్పుడు. ఓకే, the hermit నాకు వినిపిస్తున్నట్లు అనిపిస్తుంది. Okay, nine of pentacles match అవుతుంది. Okay, so one thing one ఇక్కడ ఏంటి అని అంటే మీరు అనుకుంటున్న ఫీలింగ్స్ వాళ్ళ అనుకు వాళ్ళ ఫీలింగ్స్ కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఉంది. ఓకే, ఇప్పుడు అమ్మయ్య ఎస్ అన్న ఫీలింగ్ వచ్చింటుంది కదా, రైట్ రైట్ ఎనీవే, ఇప్పుడు ఏంటి అని అంటే వాళ్ళ ఫీలింగ్స్, యాక్చువల్ ఫీలింగ్స్ కూడా మీ దానికి సిమిలర్గానే ఉంది. మీరు ఏదైతే మీ ఇంట్యూషన్ చెప్తుందో మీతో, మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో యాక్చువల్గా అదే చూపిస్తుంది కూడా. ఓకే, సో కానీ ఇక్కడ ఈ పర్సన్ది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇంకా four of wands, queen of wands చూపిస్తుంది. కొంతమందికి ఇది రెజొనేట్ మీకు తెలిసిన వాళ్ళు మాత్రం తీసుకోండి. నేను ఎప్పుడు దీనికి చాలా పర్టికులర్గా చెప్తాను. మీ పర్సన్ ఈదర్ ఏదో మ్యారేజ్ సిచ్యువేషన్లో ఉండిండొచ్చు, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఆల్రెడీ ఏదైనా కమిట్మెంట్ సిచ్యువేషన్లో ఉండడము, వేరే ఎనర్జీస్తో డీల్ అవుతున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో కొంతమందికి ఆ ఎనర్జీ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. తెలియకపోతే అది మీ ఎనర్జీ కాదు, జస్ట్ వదిలేసేయండి, అన్నెసరీ స్ట్రెస్ అయితే తీసుకోకండి దానికి సంబంధించి. ఓకే, సో ఇక్కడ డెఫినెట్లీ ఏంటి అని అంటే మీ పర్సన్ ఆ సిచ్యువేషన్కి సంబంధించి ఏదో ఉంది వీళ్ళ లైఫ్లో, వీళ్ళు కమిట్ అయ్యారు, వీళ్ళు లైక్ you know కొంతమందికి నేను అన్నట్లు స్టార్టింగ్లో ఫస్ట్ థింగ్ అదే చూపిస్తుంది, ఏదో మ్యారేజ్కి సంబంధించి చూపిస్తుంది. కొంతమందికి వచ్చేసి ఈ పర్సన్ ఏదో వర్క్కి సంబంధించి న్యూ బిగినింగ్, న్యూ బిజినెస్ అని చెప్పి స్టార్ట్ చేయడము, వాళ్ళ లైఫ్లో ఫినాన్షియల్స్కి అని చెప్పేసి వర్క్ చేయడం అనేది చాలా చాలా ట్రై చేస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు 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 యాక్చువల్గా ఎలా ఫీల్ అవుతారు మీ కనెక్షన్కి సంబంధించి అని అంటే, ఫస్ట్ వాళ్ళకి ఆ లైఫ్లో ఏదైతే ఉందో దాని నుంచి బయటికి రావాలి, ఆ సిచ్యువేషన్ నుంచి. ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చిన తర్వాత మీతో స్టెప్ తీసుకోవచ్చు. సో దానికి సంబంధించి స్ట్రెంగ్త్ కార్డ్, సో దానికి సంబంధించి వీళ్ళు ట్రై చేస్తున్నారు. లైక్ you know ఏదైనా టాక్సిక్ సిచ్యువేషన్లో ఉన్నా బయటికి రావడానికి ట్రై చేయడము, సాటిస్ఫాక్షన్ దాంట్లో లేకపోతే లైక్ ఎలా అని చెప్పేసి ట్రై చేయడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. కొంతమందికి వర్క్ రిలేటెడ్ కూడా ఉంది, వీళ్ళకి జాబ్ లేదు, లేకపోతే లైక్ you know ఏదో బిజినెస్ స్టార్ట్ చేయాలనో ఏదో స్టెబిలిటీ కావాలనో చెప్పి చూస్తున్నారు. సో దానికి సంబంధించి ట్రై చేసి అది వచ్చేంత వరకు కూడా వీళ్ళు ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి అన్న ఉద్దేశంలో లేరనమాట. సో ఈ పర్సన్ ఏమని బిలీవ్ చేస్తున్నారు అని అంటే, రైట్ now five of cups ఎనర్జీతో మీ మధ్యలో ఎమోషనలీ సంథింగ్ ఏదో బ్రేక్ అయ్యింది, మీ మీకు ఈ పర్సన్కి సంబంధించి కనెక్షన్లో సమ్ సార్ట్ ఆఫ్ లాస్, ఇద్దరు వీళ్ళు మీతో మాట్లాడకుండా ఉండడము, ఎందుకంటే కమ్యూనికేషన్ కూడా చూపిస్తుంది ఇక్కడ, దూరంగా ఉండాల్సింది రావడము మీ నుంచి, వేరే థింగ్స్ వీళ్ళు చూసుకోవాలి అని చెప్పేసి, కాబట్టి వీళ్ళు బ్రైట్ సైడ్ చూడలేకపోతున్నారు. ఈ కనెక్షన్కి సంబంధించి వర్క్ చేయొచ్చు, టూ ఆఫ్ కప్స్ ఇంకా ఉంది, ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి అర్థం చేసుకోలేక వీళ్ళు బాగా హర్ట్ అయిపోయి డిప్రెస్డ్ స్టేట్లో బాధపడుతూ ఉన్నారు. అంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళు మీతో ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, మీకు అది లైక్ you know ఆ భరోసా టైప్, రైట్, ఆ స్ట్రెంగ్త్ అనేది మీకు ఇవ్వకపోవడం అన్నది చూపిస్తుంది అనమాట. సో దానికి సంబంధించి ఈరోజు ఉన్న ఎనర్జీస్లో ఈ పర్సన్ డెఫినెట్లీ బాధపడుతున్నారు, అంత లాస్ అయిపోయింది అని చెప్పేసి చూస్తున్నట్టు కూడా ఇక్కడ ఉందన్నమాట. అండ్ అదొకటే కాదు, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇంకా క్వీన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో ఈ పర్సన్ మీతో మీకైతే attracted, very very strongly attractive energy. మిమ్మల్ని మీరు చాలా ఇండిపెండెంట్, చాలా like you know hard works అన్నీ చేస్తూ చాలా చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ క్రాస్ చేశారని చెప్పేసి ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నారు మీ లైఫ్లో. అక్కడికి రావడానికి ఒకవేళ ఇంకా మీకు అనిపిస్తుందంటే ట్రై చేస్తున్నారు చాలా వరకు అని అని అనుకోవడము, వీళ్ళు మిమ్మల్ని చాలా ఇండిపెండెంట్గా చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా చూడడం అనేది ఇక్కడ ఉందన్నమాట. ఓకే, సో క్వీన్ ఆఫ్ వాన్స్తో సో అట్రాక్టివ్ ఎనర్జీ క్లియర్లీ ఉంది. అండ్ మీరు చాలా ట్రై చేస్తున్నారు అది మెయింటైన్ చేయడానికి, వీళ్ళకి కూడా చూపించడానికి, లైక్ you know మీరు చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి అన్నది కూడా ఇక్కడ ఉందన్నమాట. అండ్ ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఈ పర్సన్ ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారు అని అంటే వీళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్కి బాధలో, ద హెర్మెట్లో మీకు కావాల్సిన ఆన్సర్స్, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ కనెక్షన్లో ఇదంతా ప్రొవైడ్ చేయాలి అని అంటే టైం అనేది కరెక్ట్ ఉండాలి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఇప్పుడు వీళ్ళది ఏంటి అని అంటే టైం ఇప్పుడు కరెక్ట్గా లేదు కాబట్టి నేను ఫార్వర్డ్ స్టెప్ ఇప్పుడు తీసుకోలేను, టైం ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో అప్పుడే ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటాను అని చెప్పేసి బాధ అనమాట. అంటే ఇప్పుడు ఇంకేం నేను నా చేతిలో ఏం లేదు, ఈ డివైన్ టైం ఉన్నప్పుడే ఏదైనా చేయాలనుకున్నా ఏదైనా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు అన్నట్లు ఈ కనెక్షన్కి సంబంధించి ఆలోచిస్తున్నారు. కొంతమంది కమిట్మెంట్కి సంబంధించి, న్యూ బిగినింగ్కి సంబంధించి ఈ పర్సన్తో అన్నది కూడా చూపిస్తుంది. ఓకే, సో ఓవరాల్గా వీళ్ళు ఏంటి అని అంటే డెఫినెట్లీ ఆల్ ఆల్మోస్ట్ మీరు అనుకున్నట్లు ఇక్కడ ఉంది. అండ్ the hermit కార్డ్తో ఇక్కడ ఒకటి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఒకవేళ మీతో నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లో, నో కాంటాక్ట్లో కనుక లైక్ you know లేకపోతే వీళ్ళు మీరు ఏదైనా క్వశ్చన్ అయినా వీళ్ళు ఆన్సర్ చెప్పలేని సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళు క్లోజ్ చేసేసారు దాన్ని. ఓకే, ఆ హోప్ని మీ మీ నుంచి లైక్ you know మీతో ఉండే హోప్ని, ఆ డ్రీమ్ని, లేకపోతే ఆన్సర్స్ ఇచ్చేదాన్ని క్లోజ్ చేసేసి కావాలని చెప్పేసి బయటికి చెప్పకుండా ఉండడము, సైలెంట్గా ఉండడం బెస్ట్ అన్నట్లుగా లైక్ you know ఉంటే బెస్ట్ అన్నట్లు ఆలోచించడం ఇక్కడ చూపిస్తుంది అనమాట the hermit కార్డ్తో ఇక్కడ. ఓకే, the hope అనేది లేదు, ఇప్పుడు నేను వెతుక్కోవాలి నా ఓన్గా, నేనేం చేయలేను అన్న సిచ్యువేషన్లో ఇక్కడ ఉన్నట్లు ఉంది. సో అట్రాక్షన్ డెఫినెట్లీ చూపిస్తుంది. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఇంకా టూ ఫైవ్ ఆఫ్ కప్స్ ఉంది అని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టే ఈ పర్సన్ నిజంగానే మీరంటే ఇష్టం ఉంది, కానీ ఏదో ఎమోషనల్ లాస్ వీళ్ళు తప్పదు అన్నట్లు వీళ్ళు వేరే సిచ్యువేషన్ సైడ్ వెళ్ళడము, బాధపడ్డము అన్నది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. మోస్ట్లీ నేను ఇక్కడ చెప్పినట్లు some sort of other connection చాలా వరకు చూపిస్తుంది ఇక్కడ.
ఫస్ట్ ఎనర్జీ అదే. నెక్స్ట్ వచ్చేసి వర్క్ రిలేటెడ్, మనీకి రిలేటెడ్ అండ్ టైం రిలేటెడ్ ఇక్కడ ఉందన్నమాట. ఓకే, సో యా మీరు అనుకుంటున్నట్లే ఈ పర్సన్ నిజంగానే ఫీల్ అవుతున్నారు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో, ఏదైతే అనుకున్నారో వాళ్ళు మీ గురించి ఫీల్ అవుతున్నారు, లైక్ ఇది సంగతి అని వాళ్ళు కూడా అలానే ఫీల్ అవుతున్నారు అనమాట ఇక్కడ. ఓకే, సో ఇంకేదైనా మిస్ అవుతుందా? సో అంతే. కానీ ఈ పర్సన్ ఇంకోటి ఏంటంటే మీకు చూపించదలుచుకోలేదు. వీళ్ళు ఎమోషనల్లీ చాలా చాలా లాస్లో ఉన్నారు ఇప్పుడు, బాధపడుతూ ఉన్నారు. కొంతమందికి వీళ్ళు సప్రెస్ చేయడానికి ఈ బాధని చాలా ట్రై చేయడము, అంటే ఇండల్జ్ అయిపోవడం కొన్ని కొన్ని అడిక్షన్స్ దాంట్లో, అలాంటిది కూడా వర్క్లో, లేకపోతే ఇంకేదైనా ఉండొచ్చు. ఓకే, టీవీ చూడడము, I don't want say smoking, cigarette అదంతా, లైక్ you know alcohol అయ్యిండొచ్చు. సమ్ సార్ట్ ఆఫ్ ఇండల్జ్లో ఏదో ఉంది అన్నది కూడా ఇక్కడ ఉందన్నమాట. సో వీళ్ళు వీళ్ళు లేకపోతే వేరే పీపుల్తో బయటికి వెళ్ళడము, పార్టింగ్ అని చెప్పేసి ఏదన్నా అయి ఉండొచ్చు. సో సంథింగ్ అలా లైక్ you know ఈ బాధని లైక్ you know బయట పెట్టకూడదు, చూపించకూడదు అని చెప్పేసి ఏదో వేరే విషయంతో వీళ్ళు డైవర్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మీకు కన్ఫర్మేషన్ అయ్యి ఉండొచ్చు మోస్ట్లీ. I believe like ఇది ఇక్కడ ఇక్కడ సిమిలర్ వచ్చినప్పుడు చాలామందికి ఓకే అన్న ఫీలింగ్ వచ్చిండొచ్చు, ఓ ఫైన్ అయితే రెండు మ్యాచ్ అవుతుంది అన్నట్లు. సో అదే మ్యాచ్ అయింది. సో ట్రస్ట్ your intuition, మరి స్ట్రాంగ్గా ట్రస్ట్ చేసి మీకు ఏదైతే గట్ ఫీలింగ్ అనిపిస్తుందో దాన్నే బిలీవ్ చేయండి. సో మీకు కూడా క్లారిటీ వచ్చింది ఈ రీడింగ్తో, మీ పర్సన్ ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఫీలింగ్స్కి సంబంధించి ఇది జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. ఎనీవే, ఈ రీడింగ్ కనుక మీకు నచ్చింది అని అంటే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.